శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే. ఇలా శ్రీ ఆంజనేయ దండకం పఠిస్తే చాలు, ఆ ఆంజనేయ స్వామి కృపకు పాత్రలం అవుతాం. ఫ్రెండ్స్, ఇక మనం అసలు విషయానికి వద్దాం. జూన్ ఒకటి శనివారం హనుమాన్ జయంతి సందర్భంగా మనం hanuman గురించి తెలుసుకుందాం. ప్రతి ఊళ్ళో ఆంజనేయ స్వామి ఆలయం ఉండని ఊరు కనిపించదు. ఎక్కడో ఓ చోట చిన్న ఆంజనేయ స్వామి విగ్రహమైనా మనకు కనిపిస్తుంది. మనం నిత్యం ఆరాధించే దేవతామూర్తులలో ఆంజనేయ స్వామికి అనాది నుంచి ఒక విశిష్టమైన స్థానం ఉంది. హనుమంతుడు సహవేనుడు, గొప్ప రామభక్తుడు, అతిశక్తివంతుడు. రామనామ స్మరణతోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకున్న హనుమ ఈ లోకంలో చిరంజీవిగా నిలిచిపోయాడు. వీరత్వానికి ప్రతీక అయిన హనుమ ప్రతిరోజు ఎవరైతే భక్తితో పూజిస్తారో వారికి మానసిక పరమైన ఆనందంతో పాటు మంచి ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయని తులసీదాసు తాను రాసిన శ్రీ హనుమాన్ చాలీసాలో గొప్పగా చెప్పారు. ఎక్కడైతే రామనామ భజన జరుగుతుందో అక్కడకు హనుమ మారు రూపంలో వచ్చి భక్తుల సమక్షంలో కూర్చుని రామనామాన్ని భజిస్తాడు. హనుమ ఉన్న చోట భక్తిరసం సెలయేరులా పారుతుంది. హనుమ ఆలయాలలో హనుమంతుని విగ్రహాలు మనకు అనేక రకాలుగా కనిపిస్తాయి. ప్రసన్నాంజనేయుడు, వీరాంజనేయుడు, అభయాంజనేయుడు, పంచముఖి ఆంజనేయుడు ఇలా అనేక రూపాల్లో మనకు దర్శనమిస్తాడు. హనుమను భక్తితో మనం స్మరిస్తే బుద్ధి బలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం మనలో పెరుగుతుంది. హనుమంతుడు మహాజ్ఞాని, దివ్యాకరణ పండితుడు. స్వయంగా సీతారామ స్తోత్రాన్ని రచించి వారి వలన తత్వజ్ఞానోపదేశం పొందాడు. ప్రతిరోజు ఆంజనేయ స్వామి ఉపాసన చేయడం వలన మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ప్రతి ఇంట్లో ఆంజనేయ స్వామి యంత్రాన్ని పెట్టి నిత్యం pujalu చేస్తే చాలు, ఆ ఇల్లు సుఖ సంతోషాలతో కలకలలాడుతోంది. గొప్ప రామభక్తుడైన hanuman ఆలయాలు చాలా చోట్ల పట్టించుకునేవారు లేక శిథిలావస్థలో ఉన్నాయి. అలా శిథిలావస్థలో ఉన్న ఆలయాలను గ్రామస్తులు సమిష్టిగా ఏకమై పునరుద్ధరణ చేసుకుని ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా అలాంటి ఆలయాల గురించి మనం ఇప్పుడు ప్రస్తావించుకుందాం. Medchal మల్కాజిగిరి జిల్లా keesara మండలం బోగారంలో గ్రామస్తులు దాతలు అందించిన విరాళాలతో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయాన్ని పునరుద్ధరించుకున్నారు. గత కొన్నేళ్ల క్రితం వందల ఏళ్ల నాటి పెద్ద మర్రి చెట్టు కింద కేవలం ఆంజనేయ స్వామి విగ్రహం మాత్రమే ఉండేది. వీరత్వానికి ప్రతీక అయిన hanuman ఆలయాన్ని చక్కగా నిర్మించుకొని భక్తితో పూజిస్తే ఊరికి మంచి జరుగుతుందనే భావంతో గ్రామస్తులు ఒక కమిటీగా ఏర్పడి చక్కగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయాన్ని నిర్మించారు. చూడండి, ఆలయాన్ని ఎంత అద్భుతంగా నిర్మించుకున్నారు. ఇది ధ్వజస్తంభం.
చూడండి ఆలయం పరిసరాల చుట్టూ ఎట్లా పచ్చని మొక్కలు ఎట్లా నాటుకున్నారు. ఇదే మనకు ఆలయం ముందు కనిపించే కొన్ని వందల ఏళ్ళ నాటి మర్రి వృక్షం. ఆలయ ప్రాంగణంలో నవగ్రహ మండపం. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసుకున్న గణపతి విగ్రహం చూడండి. ఆలయాన్ని నిర్మించుకోవడమే కాదు, ప్రతిరోజు pujalu నిర్వహించేందుకు ఒక బ్రాహ్మణుని ప్రత్యేకంగా నిర్వహించుకున్నారు. దేవాదాయ శాఖ వారు ధూప దీప నైవేద్యం పథకం కింద ప్రతి నెల ఇచ్చే డబ్బులను నిర్వహణకు ఖర్చు చేస్తున్నారు. ప్రతి ఏటా హనుమాన్ జయంతి సందర్భంగానే కాకుండా పండుగలు, ఇతర విశేష దినాల్లో ఆలయంలో ప్రత్యేక pujalu నిర్వహిస్తారు. చూడండి, భక్తుల కోసం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఆంజనేయ దండకం. మరో చోట హనుమాన్ చాలీసాను కూడా ఏర్పాటు చేశారు. చూడండి. భోగారం గ్రామానికి కొద్ది దూరంలో ఉన్న రాంపల్లి దాయల గ్రామస్తులు సైతం ఇటీవల చక్కగా శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని నిర్మించుకున్నారు. గ్రామానికి చెందిన కందాడి వెంకరెడ్డి ఆధ్వర్యంలో ఆలయాన్ని చక్కగా ఆధ్యాత్మికత ఉట్టిపడేలా నిర్మించారు. చూడండి, ఈ ఆలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామితో పాటు ఆంజనేయ స్వామి విగ్రహం సైతం ప్రతిష్ఠించారు. చూడండి, ఆలయ నిర్మాణం ఎంత చక్కగా నిర్మించుకున్నారు. చూడండి, ఆలయం లోపల శ్రీ సీతారామచంద్ర స్వామి లక్ష్మణ్తో పాటు ఆంజనేయ స్వామి పక్కన.
ఇక keesara లో సైతం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయాన్ని పునరుద్ధరించుకున్న భక్తులు ప్రతి ఏటా హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కూడా హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఆలయాన్ని రంగులతో ముస్తాబు చేశారు. జూన్ ఒకటిన భక్త మండలి ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు సిద్ధం చేశారు. హనుమాన్ జయంతి రోజున శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆంజనేయ స్వామికి సుప్రభాత సేవతో ప్రారంభించి మన్యసూక్త హోమం, పంచామృత చందనాభిషేకాలు, సాయంత్రం శోభయాత్ర నిర్వహిస్తారు. హనుమ జన్మనో హేతు స్వస్థ ప్రాశస్త్య ముచ్యతే తస్మత్ తస్మాన్ కృతా పూజ సర్వకామ ఫలప్రద. శనివారం రాగానే హనుమను పూజించాలి. ఆయన శనివారం జన్మించడం వల్ల దానికి అంతటి ప్రాముఖ్యత లభించింది. అందుకే శనివారం చేసే హనుమ పూజ సర్వకామ్యార్థ సిద్ధి కలిగిస్తుంది, సకల శ్రేయస్సును ఇస్తుందని చెప్పారు పండితులు. ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజు కానీ సుందరకాండ పారాయణం చేస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయట. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటాము, మానసికపరమైన ఆనందం కలుగుతుంది. ఇక మనం హనుమాన్ జయంతి ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. మన పండుగల్లో హనుమాన్ జయంతి ముఖ్యమైంది. హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు హనుమాన్ చాలీసా పఠిస్తారు. ఆలయాల్లో ప్రత్యేక pujalu, హారతులు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఎక్కడ చూసినా హనుమంతుని కథలు, గీతాలతో దివ్య వాతావరణం నెలకొంటుంది. pujalu, ఉత్సవాల అనంతరం భక్తులకు ప్రసాదాలు పంచుతారు. అనేక దేవాలయాల్లో ఈ పర్వదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ఆంజనేయ స్వామి ధైర్యానికి ప్రతీక, శక్తి సామర్థ్యాలకు ప్రతిరూపం. సముద్రం లాంటి లంక చేరాడు. ఆకాశ మార్గంలో పయనించి సీతమ్మ వారి జాడ కనిపెట్టాడు. సంజీవని పర్వతాన్నే పెకిలించి తీసుకొచ్చిన వీర hanuman శక్తియుక్తులను కీర్తించడం సాధ్యమా? హనుమాన్ జయంతి సందర్భంగా పంచముఖ hanuman, పాదరస hanuman తదితర విగ్రహాలకు ప్రత్యేక pujalu చేస్తారు. దేవాలయాల్లో hanuman ప్రత్యేక pujalu జరుపుతారు. కొందరు ఈ వేళ ఉపవాసం ఉండడానికి ఇష్టపడతారు. keesara లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ఉప ఆలయాలు సైతం ఉన్నాయి. గణపతి, శ్రీ మారుతి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం, నవగ్రహ మండపం సైతం ఉన్నాయి. రండి చూద్దాం.
చూడండి, నవగ్రహ మండపం. హనుమత్ జయంతి ఏడాదిలో మూడు సార్లు వస్తుంది. ఎలా అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కోసారి జరుపుకుంటారు. కొందరు చైత్ర పౌర్ణమి నాడు హనుమాన్ జయంతి చేయగా, మరికొందరు వైశాఖ మాసం దశమి నాడు హనుమత్ జయంతి జరుపుతారు. ఇక తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో మార్గశిర మాసంలో హనుమత్ జయంతి జరుపుతారు. హనుమత్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తికి బల సంపన్నతకు సంకేతమైన హనుమంతుని విశేషాలు స్మరించుకుందాం. హనుమంతుడు అంతులేని పరాక్రమశాలి అయ్యుండి రాముడి సేవలో గడపడానికే ప్రాధాన్యత ఇచ్చాడు. ఆంజనేయునికి శ్రీరాముడు అంటే ఎంత భక్తి ప్రపత్తులు అంటే తన మనసునే మందిరంగా చేసి ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. ఫ్రెండ్స్, ఇదండి హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ గురించి నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేసే ప్రయత్నం చేశాను. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే అన్యదా భావించకండి. మీకు ఈ video నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి.